Praise lord, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికి వందనాలండి. అందరూ బాగున్నారు కదా? ప్రభు ఉచితమైన కృప ద్వారా మనం ఈరోజు కూడా బ్రతికే ఉన్నాం, సజీవులుగా ఉన్నాం. కాబట్టి కృతజ్ఞతగా దేవుని మాటలు ధ్యానం చేద్దామండి. మనం రాత్రిపూట పడుకునేటప్పుడు మనం రేపు మార్నింగ్ లేస్తామో లేమో తెలియదు, కానీ అలారం పెట్టుకుంటాం కదా. ఏ నమ్మకంతో అలారం పెట్టుకుంటాం? ప్రభువు మరి ఒక నూతన దినాన్ని ఇస్తాడనే కదా. కాబట్టి మరి ఆయన ఆ నూతన దినాన్ని ఇచ్చాడు కాబట్టి మనం ఆయన మాటలు వింటూ ఈ రోజుని ప్రారంభించుదాం. మంచిది. రెండో కొరింథీ పత్రికలోని పన్నెండవ అధ్యాయము ఏడవ వచనంలో చెప్పబడినటువంటి మాటలను చాలామంది దుర్బోధకులు చాలా నెగిటివ్గా వాళ్ళ సంఘాలకి నేర్పిస్తూ ఉంటారండి. అదేంటో చూద్దాం. అసలు అక్కడ రాయబడిన మాట ఏంటి? నేను హెచ్చిపోకుండా నిమిత్తము ఆయన నా శరీరంలో ఒక ముళ్ళును ఉంచాడు అనేటువంటి అర్థం వచ్చేటట్టుగా పౌలు గారు రాశారు కదా. అయితే ఆ ముళ్ళును తీసుకొచ్చి వీళ్ళు ఏమంటారు అని అంటే దుర్బోధకులు వ్యభిచారం, పౌలు గారు కూడా వ్యభిచారంతో ఉన్నారు, పౌలు గారు కూడా వ్యభిచారపు ఆలోచనలు ఉన్నాయి, పౌలు గారు కూడా వ్యభిచారం చేశారు అని వీళ్ళు సర్టిఫికేట్ ఇస్తారండి. వాక్యపు లోతుల్లోకి వెళ్ళి పరిశీలన చేద్దామండి. అసలు ఈ ముళ్ళు అనేదాన్ని మనం గ్రీకు భాషలో చూడాలి. ఎందుకు గ్రీకు అని అంటే కొత్త నిబంధన గ్రీకు నుంచి తర్జుమా చేశారు మనకి, పాత నిబంధన ఓల్డ్ హిబ్రూ నుంచి చేశారు. కాబట్టి గ్రీకు నుండి చూద్దాం. గ్రీకులో ఈ ముళ్ళు అనేది స్కొలోప్స్ అని ఉంటుంది. Mental or physical disability. Mental or physical disability అని అంటే మానసికంగా కానీ లేకపోతే భౌతికంగా కానీ ఏదన్నా ఒక రోగం వచ్చి ఉండడము, లేకపోతే ఒక వ్యాధి ఉండడము, లేకపోతే ఒక ఫ్రస్ట్రేషన్ ఉండడము, లేకపోతే కోపం ఎక్కువ రావడము, లేకపోతే ఓపిక తక్కువ ఉండడము, ఇలాంటి అర్థాలు. అంతేగాని నెగిటివ్గా లస్ట్ రిలేటెడ్వి అట్లాంటివి కాదండి. కానీ దుర్బోధకులు ఏం చేస్తారు? లస్టే, వ్యభిచారమే, ఆయనకి వ్యభిచారమే చేశారు, ముళ్ళు అని అంటే వ్యభిచారమే అంటారు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ముళ్ళు అని అంటే ఎందుకు వ్యభిచారం ఒక్కటే అవుతుందండి? వారికి ఎందుకు అది ఒక్కటే గుర్తొచ్చింది? దొంగతనం అనేది ముళ్ళు కాదా? పరాయి వాడిది ఏదైనా మనం ఎక్స్పెక్ట్ చేయటం అది ముళ్ళు కాదా? మరి వ్యభిచారం ఒక్కటే ముళ్ళు అనేది వాళ్ళు ఎందుకు పరిగణలోనికి తీసుకున్నారండి? మరి అది వారికే తెలియాలి. కాబట్టి వాక్యం చెప్పేటప్పుడు ఆ బోధ కరెక్టా కాదా అనేది పరిశీలన చేయాలి. ఈ దుర్బోధకులు ఎలా ఉంటారు అంటే వాళ్ళకి ఒక పీడిఎఫ్ వచ్చింది పైనుంచి. ఆ పీడిఎఫ్లో ఉన్నదాన్ని యాజ్ టీజ్గా ఇక్కడ దింపేస్తారు చర్చిలలో. కాబట్టి వారు అక్కడ పరిశీలన చేయరు, ఇక్కడికి వచ్చి సంఘాలలో ఉన్న వారిని కూడా పరిశీలన చేయనియరు. కాబట్టి అలా సాగుతుంటుంది వాళ్ళకి. దుర్బోధల నుంచి విడుదల పొంది అపోస్తుల బోధ వైపు మీ మనస్సులను త్రిప్పండి. దేవుడి అట్టి కృప మనందరికీ దయచేయగాక. ఆమేన్.